దురాశ. విభీషణుడు లంకను పాలిస్తున్నప్పుడు ప్రతి ఏకాదశి నాడు శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథ స్వామిని దర్శించి పూజించి వస్తూ ఉండేవాడు. శ్రీ రంగనాథ స్వామి ఆలయంలోని అర్చకుడు ఒకడు విభీషణుడి రాకపోకలను గమనించాడు. ఎలాగైనా విభీషణుడితో లంకకు వెళ్ళి అపార ధనరాశులను తెచ్చుకోవాలనే ఆశ అతడికి కలిగింది. ఒక ఏకాదశి నాడు ఆ అర్చకుడు విభీషణుడు ఆలయంలోనికి రాగానే అతడి పూల బుట్టలో నక్కి దాక్కున్నాడు. ఆ తరువాత కొంతసేపటికి విభీషణుడు పూజ ముగించుకొని పూల బుట్టను చంకకు తగిలించుకొని లంకానగరం చేరుకున్నాడు. చీమదూరిన పువ్వుల బుట్టను మోయడం మనిషికి ఎంత సులువో, దానవుడైన విభీషణుడికి మానవుడు దూరిన ఆ పువ్వుల బుట్టను మోయటం అంత తేలిక. అందుచేత పువ్వుల బుట్టలో దాగిన అర్చకుడి విషయం విభీషణుడికి ఎరుకే కలగలేదు. లంకకు వెళ్ళాక పువ్వుల బుట్టను నేల మీద పెట్టగానే దానిలో నుంచి అర్చకుడు బయటకు వచ్చాడు. అతన్ని చూసి అక్కడున్న దానవులందరూ ఆశ్చర్యపోయారు. తన బుట్ట గుమిగూడిన దానవులను చూడగానే అర్చకుడు భయంలో వణికిపోయాడు. సహజంగానే దయామయుడైన విభీషణుడు నవ్వుతూ, ఓయి పూజారి, నీ ధైర్యానికి మెచ్చాను. ఏం కావాలో కోరుకో, ఇప్పిస్తాను అన్నాడు. విభీషణుడు నవ్వడంతో అర్చకుడికి కాస్త ధైర్యం వచ్చింది. నాలుగు ప్రక్కల నిశితంగా చూశాడు. ఎటు చూసినా బంగారమే కనిపిస్తుంది. రత్నాలు, ముత్యాలు వీధుల్లో చలవరాళ్లలాగా సర్వసాధారణంగా పడి ఉండటం కనిపించింది. వాటి మెరుపు కాంతితో కళ్ళు చెదురుతున్నాయి. వాటిలో అత్యధిక విలువగల ఏవో అర్చకుడు తెలుసుకోలేక అయోమయంలో పడిపోయాడు. అతడికి దురాశ కలిగింది. అతి విలువైన రత్నాలను తీసుకుపోదామని నిర్ధారణ చేశాడు. విభీషణుని చూసి నమస్కరిస్తూ, ప్రభు, మీ రాజ్యంలో వెలకట్టలేని అపూర్వ వస్తువు ఏదైనా ఉంటే దాన్ని ఇప్పించండి అని ప్రార్థించాడు. తన రాజ్యంలో అటువంటి అపూర్వమైన వస్తువు ఏదైనా ఉంటే అర్చకునికి ఇవ్వమని విభీషణుడు కోశాధికారిని ఆజ్ఞాపించాడు. కోశాధికారి పెద్ద పెట్టెను ఒకదాన్ని తెప్పించి అర్చకుడు ముందుంచాడు. ఆ పెట్టెను చూడగానే దానిలో అపూర్వమైన వస్తువు ఏదో ఉంటుందని అర్చకుడు భావించాడు. అప్పుడు కోశాధికారి అర్చకుడితో ఇలా అన్నాడు, అయ్యా, అదృష్టం అంటే మీదే. మా మహారాజు ఎక్కడ నుంచో అమూల్య వస్తువును సంపాదించి తెచ్చారు. మా రాజ్యంలో కల్లా అపూర్వమైన వస్తువు ఇదొక్కటే. దీనిని మీకు ఇవ్వమన్నారు. నిజానికి మీరు ఎంతో భాగ్యశాలురు. మళ్ళా ఇలాంటి అపూర్వమైన వస్తువును మేము ఎప్పుడూ చూస్తామో ఏమో విచారాన్ని వ్యక్తం చేస్తూ పెట్టెలో సురక్షితంగా దాచిన గుండు సూదిని తీసి బహుజాగ్రత్తగా అర్చకుడి చేతిలో ఉంచాడు. ఆ గుండు సూదిని చూడగానే అర్చకుడి నవనాడులు కృంగిపోయాయి. అతగాడి ఆశ నిరాశ అయింది. తాను కట్టుకున్న గాలి మేడలు కూలిపోయాయని నిశ్చేష్టుడైనాడు. ఈలోపు ఒక దానవుడు రాజాజ్ఞ అయినదంటూ వచ్చి అర్చకుని చేత పుచ్చుకొని ఆకాశ మార్గాన శ్రీరంగం చేరుకుని దేవాలయంలోని మండపం ముందు అతన్ని విసిరివేసి లంకకు తిరిగి వెళ్ళిపోయాడు. అప్పటికి ఇంకా సూర్యోదయం కాలేదు. ఒక భక్తుడు కావేరీ నదిలో స్నానం చేసి రంగనాథ రంగనాథ అంటూ నామస్మరణం చేస్తూ మండపాన్ని సమీపిస్తున్నాడు. దానవుడి చేత విసిరివేయబడ్డ అర్చకుడు సూటిగా ఆ భక్తుడి తల మీద దబీమని పడ్డాడు. హఠాత్తుగా తన తల మీద పడ్డ వస్తువేదో తెలియక భక్తుడు భయంతో కేకలు పెట్టాడు. ఆ కేకలు విన్న జనం గుంపులు గుంపులుగా అక్కడికి చేరుకున్నారు. భక్తుడి తల మీద నుంచి నేల మీద పడి లేచి ఒళ్ళు దులుపుకుంటున్న అర్చకుణ్ణి అందరూ చూడటం జరిగింది. అతడి ద్వారా జరిగినది యావత్తు విని లంకకు వెళ్ళి బహుమతిగా గుండుసూది తెచ్చుకున్నందుకు అక్కడ గుమిగూడిన ఆబాల గోపాలం పొట్టలు చెక్కలయ్యేట్టు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అర్చకుడు అతి తెలివి ప్రదర్శించి దురాశకు పోయి చివరికి నలుగురిలో నవ్వుల పాలయ్యాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.